ఆదివారం గ్రూప్ త్రీ పరీక్షలను దృష్టిలో ఉంచుకుని తాండూరులో మొత్తం పదకొండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్ష ఉదయం పది గంటలకు ప్రారంభం కాగా దానికి ముందే ఎనిమిది ముప్పై నుంచి తొమ్మిది ముప్పై గంటల లోపు పరీక్ష కేంద్రాలలోకి అభ్యర్థులను అనుమతించారు. ప్రతి ఒక్క అభ్యర్థిని క్షుణ్ణంగా పరిశీలించి కేంద్రాల లోపలికి అనుమతించారు. మధ్యాహ్నం పరీక్షకు కూడా ఇదే విధానాన్ని కొనసాగించారు. ఉదయం జరిగిన పరీక్షకు పలువురు అభ్యర్థులు తడబడ్డారు. నిబంధనపై అవగాహన లేక పలువురు ఆలస్యంగా కేంద్రానికి చేరుకున్నారు. మరోవైపు ఉదయం నుంచే పరీక్ష కేంద్రాలను తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డిలు పరిశీలించారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
తాండూరు పట్టణంలో ఈరోజు గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్ ప్రారంభం జరిగాయి. దానికి బందోబస్తు కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. మన పట్టణంలో పదకొండు సెంటర్లు ఉన్నాయి. పదకొండు సెంటర్ల వద్ద కూడా ఆ, మహిళా కానిస్టేబుల్, తర్వాత మేల్ కానిస్టేబుల్స్, తర్వాత officer rank, A S I oblique S I ranks అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామినేషన్స్కి అనుమతించబడిన సమయంలో వాళ్ళందరినీ ఫ్రిస్కింగ్ చేసి ప్రాపర్గా క్యాండిడేట్స్ లోపలికి పంపించడం జరుగుతుంది. భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ప్రివేలింగ్లో ఉంది. తర్వాత ఈ జిరాక్స్ సెంటర్స్ అని కూడా క్లోజ్ చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.